నేటి యువతలో rud set అనే సంస్థ పేరు వినికిడిగా వినిపిస్తోంది. ఎందుకు rud set అనే పేరు వినిపిస్తోంది? ఇంతకు ఆ rud set సంస్థ ఏంటి? నిరుద్యోగ యువతీ యువకులకు rud set సంస్థ ఆపన్నహస్తంగా మారుతుంది. వారి జీవితాలను మెరుగుపరిచే విధంగా ఆ సంస్థ బాధ్యతలు చేపట్టింది. మనం కూడా rud set వద్ద మనం ఉన్నాం. మరిన్ని విషయాలు లోపలికెళ్ళి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. rud set సంస్థ director vijayalakshmi మేడం గారి వద్ద మనం ఉన్నాం. మరిన్ని విషయాలు మేడం గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం నమస్తే.
నమస్తే సార్.
సంస్థ ఏ రకంగా కొనసాగుతుంది మేడం?
మా సంస్థలో మేము నిరుద్యోగ యువతీ యువకులకు శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. మా సంస్థలో పూర్తి ఉచితంగా భోజన సదుపాయంతో పాటు శిక్షణ కూడా ఉచితంగా ఉంటుంది.
అంటే రోజువారీగా కార్యాచరణ ఏంటి మేడం ఇక్కడ?
పొద్దున యోగాతో స్టార్ట్ అవుతుంది, తర్వాత శ్రమదానం ఉంటుంది, తర్వాత బ్రేక్ఫాస్ట్ 9:15కు ప్రేయర్తో స్టార్ట్ అవుతుంది, తర్వాత క్లాసెస్ కంటిన్యూ అవుతాయి ఈవినింగ్ వరకు.
నిరుద్యోగ యువతి యువకులకు ఎలాంటి శిక్షణ ఇస్తున్నారు ఇక్కడ మేడం?
అబ్బాయిలకైతే house wiring, motor rewinding, cell phone repair, photography, driving, two wheeler mechanic అలాంటివన్నీ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. అమ్మాయిలకైతే టైలరింగ్, muggam work, బ్యూటిషియన్ కోర్సు, పచ్చళ్ళు తయారీ చేయడము, పొడులు తయారు చేయడము, అగరబత్తీలు తయారు చేయడము, candle making ఇలాంటి కోర్సులన్నీ ఇస్తాం. అబ్బాయిలు అమ్మాయిలు సపరేట్ సపరేట్గా బ్యాచెస్ కంటిన్యూ చేస్తాం.
అంటే వాళ్ళందరికీ భోజన వసతి కూడా ఇక్కడే ఏర్పాటు చేస్తారు మేడం?
భోజనము శిక్షణ అంతా ఉచితంగా ఉంటుంది, అకామిడేషన్తో సహా.
ఒక్కొక్క బ్యాచ్కు ఎన్ని రోజుల పాటు శిక్షణ ఇస్తారు మేడం?
ఒక్కొక్క బ్యాచ్కి 30 రోజుల పాటు శిక్షణ ఉంటుంది.
ఈ బ్యాచ్లో ప్రతి ఒక్కరికి కూడా థియరీతో పాటు ప్రాక్టికల్ కూడా చేయిస్తారా?
ప్రాక్టికల్స్ చేపిస్తాము. అన్ని మెటీరియల్ కూడా మాదే, మేమే ఇస్తాం. దానికి సంబంధించిన మెటీరియల్స్ కూడా, ట్రైనింగ్ మెటీరియల్స్.
అంటే వీటికి సంబంధించి ప్రత్యేకంగా టీచర్స్ కూడా ఉన్నారు మేడం?
ఏ వృత్తికి సంబంధించిన ఫ్యాకల్టీని పిలిపిస్తామండి మేము. ట్రైనింగ్ కోర్స్ అనుకున్నప్పుడు ఆ కోర్సుకు సంబంధించిన స్కిల్ ట్రైనర్ని పిలిపించుకొని ఇక్కడే అకామిడేషన్ ఇస్తాం వాళ్ళకు కూడా ఫ్రీగా.
ప్రస్తుతం rud set సంస్థలో ఎలాంటి బ్యాచెస్ కొనసాగుతున్నాయి ప్రస్తుతం?
ప్రజెంట్ అయితే టైలరింగ్, muggam work నడుస్తున్నాయి. నెక్స్ట్ మంత్ వచ్చేసి అబ్బాయిలకి సెల్ ఫోన్ house wiring నడుస్తుంది.
ఎలా అప్లై చేసుకోవాలి ఇక్కడ రావాలంటే?
వెబ్సైట్ ద్వారా అప్లై చేసుకోవచ్చు, ప్లస్ ఫోన్ నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేస్తే మేము రిజిస్టర్ చేసుకొని బ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు కాల్ చేస్తాం వాళ్ళకి.
మీ సంస్థను కాంటాక్ట్ కావాలంటే ఏ నెంబర్తో కాంటాక్ట్ కావాలి?
9440905479 ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు. మీరు రిజిస్టర్ చేసుకుంటే మేము బ్యాచ్ స్టార్ట్ అయ్యే ముందు కాల్ చేసి ఇన్ఫార్మ్ చేస్తాం. వాళ్ళ స్వశక్తితో నిలబడడానికి బ్యాంకు నుంచి రుణ సదుపాయం కల్పించబడుతుంది. వాళ్ళు అదే ఫీల్డ్లో కొనసాగడానికి మా వంతు మేము తోడ్పాటునిస్తాం.
అంటే మేడం గారు చెప్తున్న పరిస్థితి ఏంటంటే ఇక్కడ శిక్షణ పూర్తయిన అనంతరం నిరుద్యోగ యువతి యువకులకు వాళ్ళు కాళ్ళ మీద వాళ్ళు నిలబడుకునేందుకు బ్యాంకు రుణాలు కూడా ఇప్పిస్తున్నట్లు మేడం గారు చెప్తున్న పరిస్థితి మనకు కనిపిస్తుంది.